South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు సుధీర్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మనం భగవంతుడికి దగ్గరలో ఉండాలి అని అంటే మంత్ర జపం చేసుకోవచ్చు, ఆధ్యాత్మిక పరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనకు ఇష్టదైవాన్ని తలుచుకుంటాము, మనసులో జపం చేసుకుంటాము, రకరకాలుగా ఉంది.
అవును అవును.
ప్రత్యేకించి మరి ఆలయాలు ఎందుకు?
ఇప్పుడు మనకు అనుకుంటాం కదా అంతటా గాలి ఉంది, కానీ మరి పంక్చర్ అయితే మనం పంక్చర్ షాప్కే వెళ్ళాలి. అలా అని చెప్పి గాలి వచ్చి కూర్చోదు కదా, టైర్లో వచ్చి కూర్చోదు కదా గాలి.
లేదు.
కాబట్టి ఆలయం వచ్చి మనకు ఆధ్యాత్మిక పరిపక్వత, ఒక స్పిరిచువల్ మెచ్యూరిటీ అంటాం కదా. అందుకే మనకి ఏది ఆన్సర్ చెప్పకుండా వదిలిపెట్టలేదు. అగ్నిర్దైవం ద్విజాతీనాం మునినాం హృది సంస్థితం ప్రతిమా స్వల్ప బుద్ధీనాం సర్వస్య విదితాత్మనాం. బ్రాహ్మణుడికి అగ్ని దైవము, వాళ్ళ అగ్ని ద్వారా కర్మలు చేయాలి. ఋషులు మునులు ఉంటారు కదా, వాళ్ళకి హృదయం వాళ్ళకు దైవ దైవంతో సమానం. వాళ్ళ మనసు, వాళ్ళు ఎప్పుడు మనసును కంట్రోల్లో పెట్టుకుంటారు.
ఓకే.
ప్రతిమా స్వల్ప బుద్ధీనాం, కొంచెం మానవులకి మనలాంటి వాళ్ళకి దేవుడు అంటే ఎలా ఉంటాడంటే, నువ్వు పదరా బాబు, ఒక నాలుగు చేతులు ఉంటాయి, చేతిలో శంఖం చక్రం గదా ఉంటాయి, కిరీటం ఉంటుంది, ఒక పెద్ద కట్టడం ఒక స్ట్రక్చర్ ఉంటుంది అని వెళ్ళి వాడికి చూపిస్తే అలాంటి వాడికి ఓహో దైవం అంటే ఇలా ఉంటాడా, వాడికి ఒక కనువిప్పు కలిగి మనసులో ఊహించుకోవడానికి వాడికి అలాంటి ఒక ఆకారం చూసి వాడు కదిలింపబడతాడు.
ఆధారం. ఓకే.
సో దేవాలయాలు వచ్చి శక్తి కేంద్రాలు, ఒక ఒక మనకు ఆగమ శాస్త్రం ప్రకారం ఒక పూజా పద్ధతి, తర్వాత కల్చరల్ ఒక సంగీత శాస్త్ర విషయ చర్చలు, హరికథలు, ఇవన్నీ మనకు ఆధ్యాత్మికతను పంచిపెట్టడానికి దేవాలయాలు కావాలి.
ఓకే.
తర్వాత ఏంటి, సర్వత్ర విదితాత్మనామ, ఆత్మజ్ఞానం ఉన్నవాడికి భగవంతుడు అన్ని చోట్ల కనిపిస్తాడు. వాడెవడు అంటే ప్రహ్లాదుడు. అంతటా ఉన్నాడు స్వామి అని చెప్పాడు. ఉన్నాడా స్తంభంలో అంటే ఉన్నాడు, కొట్టు అంటే బయటకు వస్తాడు.
ఉన్నాడు.
అంటే అంతటి మెచ్యూరిటీ మనకు లేదు.
లేదు.
మనం కొంచెం గోడ మీద పిల్లలాగా అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు.
అంతే.
అందు కాబట్టి మనకు మన నమ్మకాన్ని గట్టి చేసుకోవడం కోసం ఆలయాలు, అక్కడ ఉండేటువంటి అర్చామూర్తి, ఆ మూర్తిలో ప్రతి నిత్యం చేసేటువంటి ఆ పూజల వల్ల కానివ్వండి, అర్చన వల్ల కానివ్వండి, సాన్నిధ్యం కలిగి అక్కడి నుంచి మానవులకు శ్రేయస్సు కలిగేటువంటి ఒక మంచి స్థానం ఆలయం. అక్కడ ఏం జరుగుతుంది, ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. విగ్రహం కనిపిస్తుంది, కానీ దేవతలు ఏ రూపంలో ఉంటారు అంటే మంత్ర రూపంలో ఉంటారు.
ఆహా.
సో అలాంటి మంత్రరూపం చేత దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనకు మనము బాగుంటాం. అందువల్ల ఆలయాలు, ఇంకా ఆలయ వ్యవస్థ మంచి.
మన దగ్గర అయితే ప్రతి ఒక్క ప్రాంతంలో ఆ ప్రాంతానికి తగ్గట్టుగా ఒక అమ్మవారు అలా ఉంటుంది.
అవును ఉన్నాయి.
విదేశాల్లో కూడా ఆలయాలు ఉంటాయండి?
ఇప్పుడు నేను ఉండేది ఆస్ట్రేలియా కాబట్టి అక్కడ ఆలయాలు ఉన్నాయి. అది క్రిస్టియన్ కంట్రీ కాబట్టి కొంచెం ఛాలెంజింగే, వాళ్ళు చాలా రూల్స్ అవి చూస్తారు.
ఆహా. ఓకే.
అందరూ నివాస స్థలాలు ఆలయాలు కట్టడానికి లేదు. ఇప్పుడు సిడ్నీలో మనకి పెద్ద ఆలయం ఉంది హెలెన్స్బర్గ్ అని, అది ఊరికి చాలా దూరంగా ఒక సముద్రం పక్కన కట్టారు.
ఓకే.
తర్వాత మిగతా ఆలయాలన్నీ కూడా అక్కడ వాళ్ళు చర్చిలు అమ్మేసుకుంటూ ఉంటారు. ఎవరు వెళ్ళక డివోటీస్ చర్చెస్కి చర్చిలు అమ్మేస్తారు.
ఓకే.
అట్లా నాకు తెలిసి ఒక నాలుగైదు ఆలయాలు సిడ్నీలో ఉన్నాయి. ఒక సాయిబాబా గుడి ఒకటి, దుర్గా అమ్మవారి టెంపుల్ ఒకటి. మన వాళ్ళు చర్చి కొనేసుకొని, ఎందుకు కొనేసుకుంటారు చర్చ్ అంటే అది ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి ఒక ప్రార్థనా స్థలం, అది ఏ ఏ ప్రార్థనా స్థలంగానే వాడుకోవచ్చు.
మన వాళ్ళందరూ ఒక్క దగ్గర చేరి మన అందరూ సనాతన ధర్మం ఫాలో అయ్యే అందరు హిందువులు వాళ్ళు అందరూ తలవ చేవేసి అలాంటి చర్చిలన్నీ కొనుక్కొని ఆలయాలు కట్టేసుకున్నారు.
చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది కొత్తగా ఆలయం నిర్మించాలంటే.
వాళ్ళు వాళ్ళ చాలా చాలా ఇప్పుడు నేను ఒక ఆలయంలో పనిచేశాను కొంతకాలం, శారదామాల ఆలయం. ఆ ఆలయము ప్యూర్లీ అక్కడ ఉండేటువంటి మున్సిపాలిటీ ఆ ఏరియా కౌన్సిల్ పర్మిషన్ అయిపోవడం వల్ల క్లోజ్ చేయాల్సి వచ్చింది. ముప్పై ఐదు ఎకరాలు ల్యాండ్. చాలా ఛాలెంజెస్ పడ్డారు వాళ్ళు.
ఆహా.
సో అక్కడ మన వాళ్ళు అయినా కూడా అందరూ ఒక్క దగ్గర వచ్చి ఒక ధైర్యంగా ముందుకు వచ్చి ఆలయాలను చూసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు ఎంత బిజీ ఉన్నా పాపం వాళ్ళ సమయం పెట్టుకొని అన్ని ప్రయత్నం చేస్తారండి చేయడానికి.
హ్మ్. హ్మ్.
సమయం అది ప్రధానం. అక్కడ ఆలయాలు ఉన్నాయి మనకు.
ఓకే. హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఒకటి ఉంది, అది శ్రీలంకన్స్ ఎక్కువ నడిపిస్తారు దాన్ని.
హ్మ్.
తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, తర్వాత దుర్గామ్మవారి ఆలయాలు, బాబా ఆలయాలు ఉన్నాయి, తర్వాత రాధాకృష్ణ మందిరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆలయాలు ఉన్నాయి.
మనకు పూజలు అవన్నీ అంటే ఇక్కడ జరిగినట్టుగానే సాంప్రదాయబద్ధంగా అక్కడ కూడా జరుగుతుంటాయా ప్రతినిత్యం?
చేసుకో చేసుకుంటారు. అంతా అసలు ఏమీ డిఫరెన్స్ ఏం లేదు.
హ్మ్.
ఇంకా ఆస్ట్రేలియాలో ఇంకా హిందువులు ఎక్కువ.
అభిషేకాలని హ్మ్.
ఎందుకు తెలుసా అండి, ఇక్కడి నుంచి వస్తే మన ఓన్లీ ఇండియన్ హిందూసే.
ఆ!
ఆస్ట్రేలియాకి వెళ్తే Singapore Hindus, Malaysian Hindus, Sri Lankan Hindus, Fiji Hindus, Nepali Hindus, Bangladeshi Hindus, Afghanistan Hindus, ఇంతమంది హిందూస్ ఉంటారు అక్కడ.
ఆహా! హ్మ్. హుహుహుహు.
సో ఇంకా ఇక్కడికంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీలో పూజలు జరుగుతుంటాయి.
ఓకే.
ఇక్కడ ఎట్లాగ జరుగుతాయి, భారతదేశంలో జరగడం గొప్ప ఆశ్చర్యం కాదు మనకి.
హ్మ్.
అక్కడ వాళ్ళు అసలు రెగ్యులర్గా అసలు మేము అక్కడ ఉండి పూజలు చేయడం అయితే మాకు ప్రతిరోజు మిరాకిలే.
ఆ!
దేశం కానీ దేశం వెళ్ళి ఏదో రకంగా పూజలు చేస్తూ మేము అక్కడ జీవనాన్ని గడపడం అంటే అస్సలు అస్సలు చిన్న విషయం కాదు.
<chuckles> హ్మ్. అవును. అవునండి.
సంపూర్ణమైన దైవానుగ్రహం మాత్రమే.
భక్తులు బానే వస్తుంటారా? అంటే ప్రతినిత్యం వస్తుంటారా?
అదే నిత్యం నిత్యం చేసుకునే పూజలు.
ఆ!
ఇప్పుడు నాకు ఇంట్లో వారాహి అమ్మవారు ఉంది, నేను మామూలుగా అభిషేకాలు చేస్తుంటాను.
హ్మ్. హ్మ్.
కానీ బయట చేసే పూజలు ఎక్కువ, గృహప్రవేశాలు, నామకరణాలు, తర్వాత అభిషేకాలు, వ్రతాలు, ఇంకా ఏదో ఒకటి వాళ్ళు ఇయర్లీ ఇయర్లీ చేసుకునే వాళ్ళు, ఏ చిన్న కష్టం వచ్చినా పూజ చేసుకునే వాళ్ళు, సంతోషం వచ్చినా పూజ చేసుకునే వాళ్ళు, అట్లా ఎక్కువ అట్లా రెగ్యులర్గా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటారు.
హుహుహుహు. హ్మ్. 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 ఇప్పుడు మనకు శ్రావణ మాసం వచ్చినా, ఇట్లా అమ్మవారికి సంబంధించిన పూజలు ఇలాంటివి చాలా మంది లేడీస్ మీలాంటి పండితుల్ని పిలవకుండానే ఎవరికి వాళ్ళు ఓన్‌గా చేసుకుంటుంటారు మన దగ్గరే.
అవును అవును, చాలామంది చేసుకుంటున్నారు.
ఆ! ఇప్పుడు మరి మనకు విదేశాల్లో చూస్తే పండితుల కొరవ చాలా ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు చేసుకునే అవకాశం చాలా వరకు ఉంటుంది.
అవును అవును,
అలాంటి పూజలు లెక్కలోకి వస్తాయంటారా?
ఉంటుంది, చేసుకుంటారు కూడా, లెక్కలోకి వస్తాయి. చిన్న విషయం ఏంటంటే అదే మనం దాన్ని ఆ పర్టికులర్ మంత్రాన్ని, ఆ పుస్తకాన్ని తెలుగు బాగా వచ్చి చేసుకోగలరు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా మరి ఆప్షన్ లేకుండా ఏం చేస్తాం మనం?
హ్మ్.
ఖచ్చితంగా వస్తాయి. మనం చేసే ఏ పూజ అయినా సరే వృధా పోదు.
హ్మ్.
మీరు ఏ మంత్రం రాకున్నా ఏమి రాకున్నా స్వామి నువ్వే కాపాడని చెప్పి ఒక చిన్న పుష్పం పెట్టినా కూడా అది పూజనే.
ఓకే. హ్మ్.
మన శ్రద్ధ, మన కాన్షియస్, మనం ఎంత గట్టిగా ఆయన పిలుస్తున్నాము అనేది విషయం.
ఓకే.
కాబట్టి అలాంటి పూజలు కూడా తప్పులు లేకుండా చదువుకుంటే ఖచ్చితంగా లెక్కలోకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
మహాలక్ష్మి అనుగ్రహం కూడా కలుగుతుంది.
సంతోషం అండి. చాలా మంచి మంచి విషయాలు తెలియజేశారు. నిజంగా ముఖ్యంగా విదేశాలు అనేసరికి చాలా డౌట్స్ ఉంటాయి.
అవును
ప్రత్యేకించి ఎక్కువగా పూజించే వాళ్ళకి ఇక్కడ మనము అన్ని సౌలభ్యాలు ఉండి ఇంత ఇబ్బంది పడుతున్నాము, అక్కడ వాళ్ళకి ఎలా ఉంటుందో అని చెప్పి ఆలోచన, డౌట్స్ చాలా మందికి ఉంటాయి.
అవును అవును
అలాంటి కొన్ని డౌట్స్ మీ ద్వారా మాకైతే క్లియర్ అయ్యాయి.
అవును,
సంతోషం అండి. మళ్ళీ మరొక ఎపిసోడ్లో తప్పకుండా ఇలాంటి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాము.
తప్పకుండా తప్పకుండా.
ధన్యవాదాలండి.
ముందుగా iDreams వాళ్ళకి అందరికీ నా తరఫున ధన్యవాదాలు.
Thank you అండి.
ఎందుకంటే నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేయడం చాలా గొప్ప విషయం.
Thank you.
ఎందుకంటే ఒక సాధారణ పురోహితుని పిలిచి ఇంటర్వ్యూ చేయడం చాలా ఒక మంచి ఆలోచనాత్మక, ఒక అంటే సమాజానికి మంచి చేయాలనే ఒక ఉద్దేశం కనిపిస్తుంది నాకు. అందువల్ల తప్పకుండా మనం ఇంకా భవిష్యత్తులో కూడా చాలా మంచి విషయాలు, అంటే ఇది విమర్శనాత్మకమైనవి కావు, ఇవి సద్ ఒక మనకు కన్స్ట్రక్టివ్గా ఉండి మనకు భాష మీద అభిమానాన్ని పెంచి భాష రాకుండా వచ్చే నష్టాలు ఇవన్నీ తెలుసుకోవడానికి మనం ఇంకా ముందు మంచి కార్యక్రమాలు తప్పకుండా చేద్దాము.
అవును. హ్మ్. హ్మ్. తప్పకుండా అండి. హ్మ్.
ముందుగా మీ అందరికీ చాలా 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 కృతజ్ఞతలు.
మీరు సాధారణ పురోహితులు అన్నారు కానీ మీలాంటి జ్ఞానం తెలిసిన వాళ్ళు మాకు ఎప్పటికీ గొప్పవారే అండి.
శ్రీమాత్రే నమః.
మీ నుంచి మేము ఇలాంటివి తెలుసుకోవడం చాలా సంతోషం నిజంగా.
తప్పకుండా తప్పకుండా.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.